హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఎస్ ఎస్కు భూమి స్వాధీన పత్రాల అందజేత కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాజరైన మంత్రులు పొన్నం ప్రభాకర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎంపీలు చామలకిరణ్ కుమార్ యాదవ్ సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి జర్నలిస్టు సంఘాల నాయకులు అధికారులు మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా కాలంగా వేచి చూస్తున్న జర్నలిస్ట్ సమస్యకు ముగింపు పలికిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు వనవాసమైన పద్నాలుగు సంవత్సరాలు జరిగింది మీకు గమ్యం చేరడానికి పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది ఇప్పటికీ మీకు సొంత ఇల్లు మోక్షం కలుగుతుంది మీ అందరికీ శుభాకాంక్షలు ఇది శుభపరిణామం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి వృత్తిలో ఉన్నారు మండలాల్లో జిల్లాలో స్థిర నివాసం ఉండడం వల్ల అక్కడ ఇబ్బందులు లేవు వృత్తిపరంగా అన్ని జిల్లాలు పట్టణాల నుండి ఇక్కడికి వచ్చి వృత్తి చేస్తున్నారు ఇల్లు పెద్ద కళ పాయింట్ ఒకటి ఎనిమిది సంవత్సరాల తర్వాత పరిష్కారం జరిగింది మీకు నెరవేరబోతున్న వేళ ఇద్దరికీ ధన్యవాదాలు చెబుతున్నా చీఫ్ జస్టిస్ రమణ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు గత తెలంగాణ ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేయలేకపోయింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిసిసి చీఫ్ గా పార్టీ తరఫున జర్నలిస్టులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు ప్రజాప్రభుత్వంలో మొదటి సంవత్సరంలోనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతున్నాయి నేను గ్రామీణ ప్రాంత హుస్నాబాద్ నుండి నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాను క్షేత్రస్థాయిలో జర్నలిస్టులు ఇబ్బందుల్లో ఉన్నారు వృత్తిలో నైపుణ్యం ఉండి ఎలాంటి పొరపాటు చేయకుండా ఉండాలంటే ఎక్కడైతే అవసరం ఉండి ఇల్లు లేదనుకుంటారో వారందరికీ ఏదైనా పద్ధతి ద్వారా మండలాలు జిల్లా కేంద్రాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి నేదురుమల్లి జనార్దనరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరీంనగర్లో ఇళ్ల స్థలాలు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది వినాలనుకునే పార్టీ కాదు మాది మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటుంది గ్రామీణ ప్రాంత జర్నలిస్టుల విషయంలో కూడా సానుకూలంగా వ్యవహరించాలి ఇల్లు ఓనర్ అవుతున్నందుకు శుభాకాంక్షలు మీరు ఇల్లు కట్టుకుని త్వరగా గృహ ప్రవేశం జరుపుకోవాలని ఆశిస్తున్నా చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల పట్టాల కార్యక్రమానికి ఈరోజు ముగింపు పలికి వారందరికీ కూడా ఒక శుభం సందర్భంలో వారికి పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి సంబంధించిన గౌరవ నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా రెవెన్యూ శాఖ మార్చి గృహ నిర్మాణ శాఖ మార్చి సమాచార శాఖ మూడు శాఖలకు సంబంధించి మీ కన్సర్డ్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసేటువంటి మినిస్టర్గా శ్రీ పొంగలేడి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు అనిల్ కుమార్ యాదవ్ గారు వేం నరేందర్ రెడ్డి గారు చామల కిరణ్ రెడ్డి గారు మల్లెడ్డి రంగారెడ్డి గారు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారు ఇక్కడికి విచ్చేసిన సీనియర్ జర్నలిస్టులందరూ మీ ఎన్ఎస్సి అప్పటి నుంచి చూస్తుంటే ఇప్పుడు వరకు అంత పెద్ద పెద్ద మనుషులుగా ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ పేరు పేరున నమస్కారాలు వనవాసం కూడా పద్నాలుగు సంవత్సరాలే కానీ మీకు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది గమ్యం చేరడానికి ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడనట్టుగా ఇప్పుడు ఇంటికి ఒక మోక్షం వస్తూ ఉంది మీ అందరికీ శుభాకాంక్షలు తప్పకుండా ఇది ఒక శుభ పరిణామం ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేటువంటి వృత్తిలో ఉండి ఇంత పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా మండలాల్లో జిల్లాల్లో కొద్దో గొప్ప వారికి అక్కడనే స్థిర నివాసాలు ఉండడం వల్ల వృత్తిపరంగా ఇబ్బంది లేకపోవచ్చు కానీ వృత్తిపరంగా అన్ని జిల్లాల నుంచి అన్ని పట్టణాల నుంచి ఇక్కడికి వచ్చి వృత్తిపరంగా చేస్తూ ఉన్నటువంటి మీ అందరికీ సంబంధించిన ఒక ఇల్లును ఉదాహరణ నేను కూడా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఉన్నారు అమ్మదిలో గుంటొచ్చే పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు అట్లా అమ్ముకొని ప్రాక్టికల్ చూసినాం చాలా ఇబ్బంది ఉన్నది అంటే వాస్తవంగా ఆ ఎమ్మెల్యే ఎంపీల చట్టంలో అప్పుడు మేము రెండు వేల ఐదులో మార్క్ ఫిర్చి ఉంటుంది కాబట్టి మాకు కూడా జాగ్రత్తకుండే ఏదేమైనా ఒక జాగా ఇల్లు అనేటువంటి ఒక పెద్ద కళ దాన్ని ఈ సందర్భంగా పద్దెనిమిది సంవత్సరాలు పరిష్కరించవలసి ఒక సమస్య జటిలమై మరి పెద్దలు ఈ సందర్భంగా మనం ఇద్దరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాలి ఒకరు మన చీఫ్ జస్టిస్ గౌరవ రమణ గారికి అయితే దాన్ని అమలు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమస్య పరిష్కారమై రెండు సంవత్సరాలైంది మనం అందరూ మీరు అందరం కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో మన ప్రభుత్వం ఏర్పడి కూడా దాన్ని మనం పరిష్కరించలేకపోయినాం కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ గారు రేవంత్ రెడ్డి గారు పార్టీ తరఫున మీకు హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు ఈ అంశం పెండింగ్లో ఉన్నప్పుడు కూడా మేము ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే ఈ యొక్క సమస్యను పరిష్కరించి ఈరోజు మీ అందరికీ కూడా ఆ యొక్క జటిలమైన సమస్యను పరిష్కారం చేసి మీకు అందజేస్తూ ఉన్నారు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఒక గ్రామీణ ప్రాంత నియోజకవర్గం ఉస్మానాబాద్ లాంటి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించే సందర్భంలో ఈరోజు గ్రామీణ అక్రిడేషన్లు జర్నలిస్టులు నైపుణ్యత లేదా నైతిక విలువలకు సంబంధించి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు కాబట్టి నేను మాటల జోలికి పోను కానీ దయచేసి క్షేత్ర స్థాయిలో నిజంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి కొంత జర్నలిస్టులు ఉన్నారు వారికి కూడా వృత్తిలో నైపుణ్యం ఉండి నిబద్ధతతో పనిచేయగలిగి వారు ఎటువంటి పొరపాటు చేయకుండా ఉండాలంటే ఎక్కడైతే అవసరం ఉండి ఇల్లు లేదనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒక చట్టంలోనే ఏదైనా ఒక పద్ధతిని చేసి రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎందుకంటే రెండు వేల అనుకుంటా నెదురుమల్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరీంనగర్లో అప్పుడు దేవులపల్లి అమర్ గారు వారందరూ అక్కడ ఉండి రమణారావు గారు కూడా అక్కడ ఉండి వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ రోజు మరి అక్కడ జర్నలిస్టులకు స్థలాలు ఇచ్చడం జరిగింది అట్లనే ఇప్పుడు కూడా ఒక చరిత్రలో నిలిచిపోవాలనుకుంటే అప్పుడు ఆనాడు జర్నలిస్టుల కాలనీలుగా ఎట్లయితే ఏర్పడ్డాయో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేమంతా కూడా వినడం మేము చెప్పిందే మీరు వినాలనేటువంటి మనస్తత్వం ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజాస్వామికంగా అన్ని వర్గాలు బాగుండాలి అందరూ బాగుంటేనే ప్రజాస్వామ్యం బాగుంటుంది ప్రజాస్వామ్యాన్ని నమ్మకంగా రాజ్యాంగాన్ని రక్షించే విధంగా పరిపాలించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అందులో మీ అందరూ అభిప్రాయాలు తీసుకుంటారు కాబట్టి నేను కూడా ఒక పౌరుడిగా మంత్రి అయినప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్ట్కి సంబంధించి మరి వాళ్ళ ల్యాండ్స్ కూడా కొంచెం సానుకూలంగా స్పందించాలని కోరుతూ మీ అందరికీ పేరు పేరున నిజంగా కూడా చాలా సంతోషంగా మీ అందరికీ ఇక్కడ చూస్తున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాలు అనేది చాలా తక్కువ సమయం కాదు ఒక పుట్టిన పిల్లాడు ఓటేసే హక్కు దాకా వచ్చినటువంటి వైసీపీ కూడా మేజర్ అయిపోయి అటువంటి పరిస్థితుల్లో మీ అందరు కూడా ఈరోజు ఒక జాగా ఓనర్ అవుతున్నందుకు మీ అందరికీ నాకు మరొకసారి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ ఏరియా రంగారెడ్డి జిల్లాలో వస్తుంది కావచ్చు బషీర్బాగ్ అయినప్పటికీ కూడా కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ పేరు పేరున్న వ్యక్తిగతంగా నా ఆర్థిక శుభాకాంక్ష తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ నవరాత్రుల సందర్భంగా పొందుతున్న ఈ యొక్క జాగా ఎటువంటి విజ్ఞానం లేకుండా మంచి గృహ నిర్మించుకొని మరి యొక్క గృహ నివేశ గృహ ప్రవేశం కూడా తొందరలో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ నా శుభాకాంక్ష సెలవు తీసుకుంటా ఉన్నాను గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు నమస్తలు వార్త ఎందు జగతి వర్ధిల్లుతున్నది